అవినీతి జరిగిందని చెప్పిండో పోయిన నెల ఒక నెల ముందే ఎంసీ అయింది. దాంట్లో ఏదైనా కోట్లలో అవినీతి జరిగి ఉంటే ఆటోమేటిక్ కనబడుతుంది కదా అవినీతి జరిగిందా లేదా అని చెప్పేసి. అది హండ్రెడ్ పర్సెంట్ అవినీతి జరిగిందని అయితే ఏదైతే వర్డ్ ఉన్నదో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా ఖండిస్తున్నాం. అవినీతి ఎక్కడ కూడా జరగలేదు. జరిగిన దానికి ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళు కంపల్సరీ శిక్షకు అర్హులు. అవినీతి ఏ చేసినా, నేను చేసినా, సీఓ చేసినా దానికి బాధ్యత వహిస్తాం మేము. నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్ల ఇందాల్వాయి చైర్మన్ ప్లస్ సీఈఓ నిధుల కోట్లలో నిధుల దుర్వినియోగం అని చెప్పేసి ఏదైతే పేపర్ స్టేట్మెంట్ వచ్చిందో దానిపైన వివరణ ఇవాళ ఇవ్వాలి కాబట్టి వివరణ ఇస్తున్నాము. మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ మా పాలకవర్గం అందరు పోయి కూడా డీసీఓ కంప్లైంట్ ఇచ్చింది, కరెక్ట్ అది. దానిపైన డీసీఓ గారు ఏదైతే విచారణకు ఆదేశించిండు, ఇంకా విచారణకు టైం ఉన్నట్టున్నది, ఈ ఈయన తొందరపడి ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇంకో విషయం తెల తెలవాల్సింది ఏంటంటే మాకు పోయిన నెలనే ఎంసీ అయింది, జూన్లో జూన్లో ఎంసీ అయింది. దాంట్లో అందరూ కూడా డైరెక్టర్లు హండ్రెడ్ పర్సెంట్ అది తీసుకో ఒకసారి ఎంసీ మీటింగ్ డైరెక్టర్లు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాల్గొన్నాము. ఆ లెక్కలన్నీ కూడా సీఓ గారు చదివి వినిపించిండ్రు. అవన్నీ కూడా పర్ఫెక్ట్ ఉన్నట్టున్నాయి. ఏదో ఒక ఒకటో రెండు లోన్ల కోసం కొంచెం సీఓ ర్యాష్గా మాట్లాడింది అని చెప్పేసి వీళ్ళు పోయి మా పాలకవర్గం పోయి డీసీఓ కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద డీసీఓ గారు కూడా చర్యలు తీసుకుంటున్నాడు. చర్యలు అని అంటే విచారణకు ఆదేశించిండు. దీంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి విచారణకు ఆదేశించిండు. విచారణకు హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా సీఓ కూడా చెప్పినాం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సహకరించాలని చెప్పినాము.
తను కూడా దీనికి సానుకూలంగానే ఉన్నాడు సీఈఓ కూడా. ఇంకో విషయం ఏంటంటే ఈ పాలకవర్గ టైం కూడా కొంచెం కొంచెం తొందరలో దగ్గర పడుతున్న పదవీ కాలం ముగియనున్నది కాబట్టి ఇవన్నీ ఇక బయట వాళ్ళు చేసిన ఆరోపణలు, మా వాళ్ళు చేసిన ఆరోపణలు కానీ ఇక చిన్న చిన్న గ్యాప్ అనేది నడుస్తుంది. ఇది మా సొసైటీ కాదు, ప్రతి సొసైటీలో కూడా ఇటువంటి కొన్ని ఇష్యూస్ నడుస్తున్నాయి. దానిపైన ఏ విచారణకైనా సీఈఓగా సీఈఓ ప్లస్ చైర్మన్గా నేను కూడా బాధ్యత వహించి ఏ విచారణకైనా కూడా సహకరించేందుకు మేము రెడీగా ఉన్నాం. మా మంత్లీ త్రీ మంత్స్కి ఒకటి జరిగేది ఎంసీ మీటింగ్ అనేది జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కటి సీఈఓ గారు ఈ మూడు నెలల్లో జరిగిన లావాదేవీలన్నీ కూడా చదివి వినిపిస్తాడు. అప్ టు రూపాయి రూపాయి కూడా ఫర్టిలైజర్ ఎంత అమ్మినామో, ఈ మూడు నెలల్లో జరిగిన టర్న్ ఓవర్ ఏంది అదంతా కూడా ఉంటుంది. ఆ లెక్కలు జమా లెక్కలు చదివిన చదివిన తర్వాతనే ప్రతి director plus chairman, vice chairman, ప్రతి డైరెక్టర్ కూడా సైన్లు పెడతారు. ఇది జరిగి ఇది ఎప్పుడు నైన్టీన్త్ రోజు జరిగింది. నిన్న వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది నిన్న మొన్న ఒక ట్వంటీ రోజు ఇరవై ఐదు నాడు ఇచ్చింది. అంటే వన్ మంత్ లోపట కోట్లలో జరిగేంత అవినీతి. ఇంకోటి ఏంటంటే అంత బడ్జెట్ కూడా ఉండదు మనకు సొసైటీలల్లో, కోట్లల్లో బడ్జెట్ కూడా ఉండదు. ఫర్టిలైజర్ ఏదైనా ఉంటుంది, ఫర్టిలైజర్ ఉన్నది, ఇంకో గోల్డ్ లోన్లు ఉన్నాయి మాకు, ఇందులో ఇలా బైక్ లోన్స్ అంటూ ఉంటాయి. ఏ కోట్లలో అవినీతి జరగతందుకు ఆస్కారమే ఉండదు అసలు. ఇది దీంట్లో ఫస్ట్ నేటి రోజున సంఘం రోజున బుధవారం రోజు ఉదయం పదిన్నరకు సంఘం అధ్యక్షులు పాలకవర్గంపై పాలకవర్గ సంఘ మధ్యలో తీర్మానం చేసినాయి. ఎజెండా నంబర్ వన్, సంఘం జమా ఖర్చులు ఆమోదము తారీఖు. సంఘం నిర్వహించిన వ్యాపారం లావాదేవీల తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై వరకు. ఇది పోయిన ఎంసీది, అది కూడా పర్ఫెక్ట్ ఉంది. దాని తర్వాత జరిగిన ఎంసీ కూడా సేమ్, అందరు కూడా వచ్చారు, జనరల్ బాడీ అయింది. దాని తర్వాత జరిగింది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఉన్నది. దీంట్లో నిధుల దుర్వినియోగం అంటూ ఎక్కడ కూడా జరగలేదు, జరిగిన జరగటానికి ఆస్కారం కూడా లేదు. చిన్న గ్యాప్ ఏది ఇక సీఓకు పాలకవర్గానికి చిన్న గ్యాప్ వచ్చేసి దానికి ఏదో కొంచెము డిస్టర్బ్ అయినట్టున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఏం కూడా లేదు. మేము కూడా వాళ్ళతో పాలకవర్గంతో మాట్లాడినాం, అవన్నీ సెట్ అయిపోయినాయి, ప్రాబ్లం ఏం లేదు, ప్రజెంట్ ప్రాబ్లం ఏం లేదు. డీసీఓ విచారణకు ఆదేశించిండు, హండ్రెడ్ పర్సెంట్ విచారణకు సీఓ గారు సహకరిస్తారు, మేము కూడా సహకరిస్తాం. దాంట్లో దోషులు ఎవరు తేలినా we can, ఎవరైతే తేలుతారో వాళ్ళు శిక్షకు అర్హులు, కంపల్సరీ అర్హులు.